తర్వాత మనం ఎప్పుడు కూడా ఆ అద్వానీ గారి యొక్క రథయాత్ర అంటే అద్వానీ గారి నేను అనుకుంటాం.
అవును,
అసలు రథయాత్రను ప్రారంభించింది ఎవరంటే ఎన్టీ రామారావు గారు.
చైతన్య రథం, చైతన్య రథం,
చైతన్య రథం రథయాత్ర, చైతన్య రథయాత్ర ఎప్పుడు చేశారు? ఆయన్ని వెన్నుపోటు పొడిచి దించేసిన తర్వాత మొట్టమొదటి వెన్నుపోటు నాదన్
నాదెండ్ల భాస్కర్ రావు గారు.
అది చేసినప్పుడు
అది అందరికీ తెలిసిందే కదా, నగ్న సత్యం కదా అది.
సో దానికి తిరిగి ఎప్పుడు అభూతమైనటువంటి అది సంఘటన. ఈయన దించేశారు. ఈయన దించేసేస్తే ఆయన చైతన్య రథం పట్టారు. ఆంధ్రప్రదేశ్ అంతా కూడా తిరిగారు. తిరిగి ప్రజలను చైతన్యవంతులు చేశారు. పలికెడిది భాగవతం అట, పలికించేది ఇప్పుడు రామభద్రులున్నట అన్నట్లుగా రామోజీ గారి యొక్క ఈనాడు వారు విషయాలను గురించి చెప్పడం, అన్నగారు వాటన్నింటినీ కూడా ఇంకా సంస్కరించి అద్భుతమైన శైలిలో ప్రజల్ని ఉర్రూ తొలగించి రథయాత్ర చేసి వారు చేసి ఒక గవర్నర్ దించేశాడు, వెన్నుపోటు పొడిచినటువంటి మనిషిని బయటికి పంపించేశాడు. ఈ విషయం ఎందుకు చెప్తున్నా అయోధ్య, రాముడు, రామలల్లా, రామ మందిరం, దానికి కారణం బీజేపీ ప్రభుత్వంలోకి రావటం కారణం అద్వానీ గారి యొక్క రథయాత్ర. అటువంటి రథయాత్రని అద్వానీ గారు ప్రారంభించింది ఇంకా కనిపెట్టింది కాదు, ఎన్టీ రామారావు గారు కనిపెట్టింది చెప్తున్నా. ఆయన ఆంధ్రప్రదేశ్ అంతా కూడా తిరిగేసి జరిగినటువంటి అన్యాయాన్ని అక్రమాన్ని చేస్తే గవర్నర్ గుప్తా పదవి పోయింది కదా, గవర్నర్ రామ్లాల్ గారు
రామ్లాల్ గారు చెప్పింది ఇది, ఈయన నాదెండ్లని పంపించారు.
ఇద్దరిని పంపించారు కదా, అది నా భూతో నా భవిష్యత్తు.
అంటే చైతన్య రథం అప్పుడైనా స్టార్ట్ చేసింది, అంతకుముందు ఎలక్షన్ క్యాంపెయిన్లో చేయలేదా 83లో?
83లో ఆ రథయాత్ర అంతా ఎలక్షన్ కోసం చేసిందనమాట అండి. ఇదంతా కూడా ఎగెనిస్ట్ వెన్నుపోటు, ఎగెనిస్ట్ Indira Gandhi, Congress గవర్నరు ఎటువంటి కాన్స్పిరసీ చేస్తున్నారో, ఎటువంటి ఏంటంటే 30 ఏళ్ళ తర్వాత ఒక అపోజిషన్ పార్టీ తీసుకొచ్చాడు ఈయన. దాంతో అందరూ అక్కడ ఉన్న మహాశక్తి దుర్గా, అటు దుర్గని వ్యతిరేకించి మట్టి కరిపించి 200 సీట్లు సంపాదించి అటువంటి మెజారిటీ ఎప్పుడు ఎవరికి ఎక్కడికి రాలేదన్నమాట, ఎన్టీ రామారావు గారికి వచ్చిందనమాట. అది గొప్పతనం.
సో చైతన్య రథం అనేది అప్పుడే వచ్చింది. అద్వానీ గారు దాన్ని
రామ మందిరం అయోధ్య చేశారనమాట అండి. సో these are initiatives అని చెప్తున్నాను అనమాట. బీసీలని ఎంపవర్ చేయటం అనేది, తర్వాత 2 కేజీలు బియ్యం అటువంటి మసాలా అంటే ఓట్ల కోసం చేసి కాకుండా నిజంగా బీద వాళ్ళకి హెల్ప్ చేద్దాం అనుకుని ఇప్పుడేమో ఎన్నో రకరకాలైనటువంటి బ్యాంకుల్లోకి డబ్బులు ఇవ్వటం, ఎవడో పని చేయక్కర్లేదు అని చెప్పటం, ఇవన్నీ చేసేసేసి కొంచెం జరుగుతుంది అనమాట అండి. అటువంటిది కాకుండా అచ్చంగా నిజమైనటువంటి బీద వాళ్ళకి కొంచెం జీవనం గడపడానికి ఆయన 2 రూపాయలు కేజీ పెట్టారు. తర్వాత బీసీలను పైకి తీసుకొచ్చారు. తర్వాత అపోజిషన్ పార్టీలను అన్నింటినీ కూడా కూడగట్టి ఎస్ ఒక్క ఆంధ్రప్రదేశ్లోనే కాదు ఇందిరాగాంధీని ఎక్కడైనా మనం ఓడించగలిగినటువంటి ధీమా ధైర్యం అందరికీ రాజకీయవేత్తలకు పోశారనమాట. అది యొక్క ఆయన యొక్క ఘనత.
కూడు గుడ్డ నీడ. యాక్చువల్గా అప్పుడు చాలా మంది తినటానికి తిండి ఉండే పరిస్థితి కాదట 80లో.
అవును
అది గమనించే ఇచ్చాడు ఆయన, ఏమి ఊరికనే ఇచ్చింది కాదంటారు.
అవును, అదే చెప్తున్నాను అనమాట అండి. ఇప్పుడు అంటే ఊరినే ఇస్తున్నారు కదా. ఇప్పుడు ఈ కోవిడ్ వచ్చిన కాడి నుంచి 80 కోట్ల మందికి 10 ఐటమ్స్ ఆఫ్ రేషన్ ఫ్రీగా ఇస్తున్నాం మనం. 80 కోట్ల మంది, 145 కోట్లు జనాభా ఉన్న దాంట్లో మెజారిటీ వాళ్ళకి పేదరికం కన్నా తక్కువలో ఉన్నారు కాబట్టి 10 ఐటమ్స్ ఆఫ్ రేషన్ ఫ్రీగా ఇస్తున్నాం అంటే చెప్పుకోండి, ఇది అది తాయిలమా లేకపోతే ఎన్టీ రామారావు గారి యొక్క 2 రూపీస్ కేజీ రైస్ ప్రభావం అని ఆలోచించుకుందాం అనమాట అండి. ఇది మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్స్ ఏంటంటే ప్రభుత్వం కాదు ప్రజల చేత మన్నన పొందినటువంటి, శభాష్ అనిపించుకున్నటువంటి, for all time the greatest leader అనిపించుకున్నటువంటి ఇందిరాగాంధీని 30 సంవత్సరాలు అవిచ్ఛిన్నంగా ఆంధ్రప్రదేశ్లో గవర్నమెంట్ congress పనిచేస్తుంటే ఓడించి 202 సీట్లు ఏకదమ్ 3-4 నెలల్లో పెట్టిన పార్టీకి తీసుకొచ్చారంటే అదే నా భూతో నా భవిష్యత్తు. అది ఆయన ఎన్టీ రామారావు గారి యొక్క గొప్పతనం. దాని తర్వాత నేను ఇక్కడ జనరల్ మేనేజర్గా ఉన్నప్పుడు నేను చాలా చనువు తీసుకుని ఆయనకు తెలుసు అనమాట అండి. ఎప్పుడు ఒక విధమైన బాంధవ్యం ఉన్నది. అది కాకుండా ఆయనకి వాళ్ళే నేను ఇటువంటి ఇళ్ళలో ఉంటున్నా.